హలో అండి, ఇంకా మనమైతే ఇప్పుడు కుడుముల రవ్వతోనైతే ఉప్మా చేసుకుందామండి. అనప గింజలు వేసి, ఎప్పుడు రొటీన్గా కాక పల్లీలు శనగపప్పు అలా వేయకుండా. ఇంకా మనమైతే ఇప్పుడు స్టవ్ పైన గంజు పెట్టి నూనె వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి, ఇంకా మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీరాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఇంకా ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న అనప గింజలు అన్నీ వేసి, ఇంకా ఉప్మాకి సరిపడా అంత ఉప్పు వేసి, ముప్పావు కప్పు రవ్వ తీసుకుంటే ఒకటి ఎసరు తీసుకున్నానండి. వాటర్ అయితే ఒకటి పోసాను ముప్పావు కప్పుకు. ఇంకా సన్నగా రవ్వ సన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ అయితే పట్టాయండి. ఇంకా నేనైతే హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసాను. చాలా చక్కగా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంకా ఇదైతే ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, ఇంకా 2 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను, నిమ్మకాయ అంత సైజువి, ఇంకా 100 గ్రాముల అనపగింజలు అయితే తీసుకున్నానండి. ఇంకా ఎసరు ఇలా చక్కగా మరుగుతున్నప్పుడు బియ్యం రవ్వను ఇంకా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఫ్రై చేసిన దాన్ని ఇందులో వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇంతే అండి, ఇంకా అనపగింజల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా thank you friends. మరి మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నాకైతే ఇలా ఎక్కువ మాడించుకొని తింటే చాలా ఇష్టం.